హాయ్ అండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ప్లీజ్ అండి కామెంట్స్లో రిప్లై ఇవ్వండి, మీకు రీజనేట్ అవుతున్నాయా లేదని. పెడుతున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే ఈ పర్సనల్ నెంబర్కి ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ డీటెయిల్స్ పెడతాను నేను. నేను షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ నేమ్ అన్నా మీ partner name date of birth అన్నా తలుచుకోండి. మీ ఎనర్జీ నాకు కనెక్ట్ అయ్యి రీడింగ్ కరెక్ట్గా వస్తుందన్నమాట. నేను షఫిల్ చేసేటప్పుడు మీరు అట్లా అనుకోండి. మిమ్మల్ని మీ పార్ట్నర్ మర్చిపోలేకపోతున్నారంట, ఎందుకో చూద్దాము. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ని ఎందుకు మర్చిపోలేకపోతున్నారు? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ని ఎందుకు మర్చిపోలేకపోతున్నారు? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ని ఎందుకు మర్చిపోలేకపోతున్నారు? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ని ఎందుకు మర్చిపోలేకపోతున్నారు? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ని ఎందుకు మర్చిపోలేకపోతున్నారు? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ని ఎందుకు మర్చిపోలేకపోతున్నారు? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ని ఎందుకు మర్చిపోలేకపోతున్నారు? యూనివర్స్? కరెక్ట్గా రీడింగ్ రాని. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ని మర్చిపోలేకపోతున్నారంట, ఎందుకు యూనివర్స్? కరెక్ట్గా రీడింగ్ రండి యూనివర్స్. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ని ఎందుకు మర్చిపోలేకపోతున్నారు యూనివర్స్? ఎక్కడైతే ఉన్నారో అక్కడ చాలా కష్టాలు పడుతున్నారంట యూనివర్స్. కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ని ఎందుకు మర్చిపోలేకపోతున్నారు universe? Bottom of the deck వచ్చి seven of eight of pentacle. Okay, cards కనిపిస్తున్నాయా మీకు? పాస్ట్లో అయ్యో కరెంటు పోయిందా? సారీ అండి, ఒక్క నిమిషం అండి, కరెంటు పోయింది.
स्पीड क्या कर रहे हैं? अच्छे से कर रही है।
ठीक है, बाकी मेरे को और मेरे भाई को भी ओए अब से ना मैं रमन को बोल रहा हूँ हमेशा खेलना ठीक है, क्योंकि ये फालतू में डॉडेक्स प्रो वगैरह करते हैं। अबे अब से प्रिपेयर होके जाएंगे भाई। छी भाई मैं कैस, छी भाई क्या बताऊँ, 5 टीम है पता है अपने पीछे। स्पीड फायर एमसीपी। वही मैं भी सोच रहा हूँ, यूटी भी अपनी पीछे पता है।
కార్డ్స్ కనిపిస్తున్నాయి మీకు?
ऑफिशियल के भी गियर करने बता दो तेरे को गियर करके चलेंगे और बाकी मेरे लिए भी गियर निकाल के रखिए रमन को बोलना
పాస్ట్లో మీ ఇద్దరి మధ్య చాలా గొడవలు అయినాయండి. ఒకరినొకరు మీ పార్ట్నర్ మీకు చీటింగ్ చేసి వెళ్ళిపోయినట్టున్నారు. చాలా గొడవలు అయినట్టున్నాయి మీ ఇద్దరికి.
तेरे किसके साथ
చాలా గొడవలు అయినట్టున్నాయి. ఒకరికొకరికి బాగా మాటలు అనుకున్నట్టున్నారు, చీటింగ్ చేసుకున్నట్టున్నారు, ఒకరినొకరు తిట్టుకున్నట్టుగా కనిపిస్తుంది ఇక్కడ. మీ పార్ట్నరే మిమ్మల్ని చీటింగ్ చేసినట్టయితే కనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మీతో రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటున్నారు. కాకపోతే పాస్ట్లో తను ఏదైతే చీటింగ్ చేశాడో అది తలుచుకొని బాధపడుతున్నాడు.
4x का
ఇప్పుడు మీ సెల్ఫ్ లవ్లో మీరున్నారు, మీ ఎనర్జీలో మీరున్నారు. మీరు క్వీన్ ఆఫ్ హ్యాండ్స్ లాగా కనిపిస్తున్నారంటే మీ ఎనర్జీలో మీరున్నారు, ఎవరిని చేంజ్ చేయట్లేదు, మీరు ఏదనుకుంటే అదే చేసే పర్సన్ అనమాట.
अरे
మీ లైఫ్లో మీకు అన్నీ ఉన్నాయి.
साले के पीछे
మీకు డబ్బు పరంగా కానీ, అందం పరంగా కానీ, ఫైనాన్షియల్ పరంగా కానీ అన్ని విధాలుగా మీరు సఫిషియంట్ ఉన్న పర్సన్. మీ మీద మీరు ఫోకస్ చేసుకుంటూ మీ ఎనర్జీలో మీరు ఉంటూ, తను చీటింగ్ చేసిపోయినా సరే కానీ మీ ఎనర్జీలో మీరు ఉంటూ మీ మీద మీరు ఫోకస్ చేసుకుంటూ మంచి ఫైనాన్షియల్గా కూడా, కెరియర్ పరంగా కూడా మంచి ఎదిగిన పర్సన్ లాగా అయితే మీ పార్ట్నర్కి కనిపిస్తున్నారు. మిమ్మల్ని ఎక్కడి నుంచో అయితే స్పై చేస్తున్నారండి మీ పార్ట్నర్. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, ఎలాగైనా సరే మిమ్మల్ని దక్కించుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. తను మేనిఫెస్ట్ చేస్తున్నారనమాట 24/7 మీ గురించి ఆలోచించి మీరు ఎలాగైనా సరే తన లైఫ్లోకి రావాలి అని అయితే అనుకుంటున్నారు. ఈ కనెక్షన్ గురించి నిలబడాలి, యాక్షన్ తీసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. ఎంత రిస్క్ అయినా సరే, ఎంత ఇదైనా సరే మిమ్మల్ని మళ్ళీ దక్కించుకోవాలని అయితే అనుకుంటున్నారు. ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. కాకపోతే పాస్ట్లో మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయినట్టున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి ఎలా రావాలి అని అయితే చాలా బాధపడుతున్నాడు.
मजाक कर रहा था भाई मैं, मेरे दोस्त है भाई, तो क्या बंदा है
ఎమోషనల్గా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారండి. పాస్ట్లో మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయింది, తలుచుకొని తలుచుకొని బాధపడుతున్నారు. ఈ కనెక్షన్ ఎక్కడైతే ఎండ్ అయిపోయిందో అని అనుకుంటున్నారు. యూనివర్స్కి ప్రేయర్ చేస్తున్నారు అనమాట. ఎలాగైనా సరే మాకు సెకండ్ ఛాన్స్ ఇవ్వండి యూనివర్స్, మా పర్సన్తో మాకు రీయూనియన్ అయ్యేటట్టు చెయ్యండి అని అయితే అనుకుంటున్నారు. ఇప్పుడు మీరు డబ్బు పరంగా కానీ, ఫైనాన్షియల్ పరంగా కానీ అన్ని విధాలుగా సఫిషియెంట్గా ఉన్న పర్సన్ లాగా అయితే మీ పార్ట్నర్కి కనిపిస్తున్నారు. కాకపోతే ఎంత డబ్బున్నా కానీ అణిగి మణిగి ఉంటారు తన విషయంలో.
देख हम काम कर रहे
తనని ప్రేమగా చూసుకుంటారు. మీరు తప్ప తనని ఎవరు చూసుకునే వాళ్ళు తన లైఫ్లో లేరు అని అయితే అనుకుంటున్నారు. ఎలాగైనా సరే మిమ్మల్ని, ఎలాగైనా సరే తన లైఫ్లో మిమ్మల్ని ఉంచుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. కాకపోతే ఈ కనెక్షన్ ఎక్కడ ఎండ్ అయిపోయిందో అని కూడా చాలా బాధపడుతున్నారండి. చాలా లోన్లీగా ఉన్నారు. ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, ఒంటరిగా ఉండి ఆలోచిస్తున్నారు, చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. మీరు సోల్మేట్ కనెక్షను అని అయితే అనుకుంటున్నారు. మీ కనెక్షన్ పైన ఏంజిల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి అని అయితే అనుకుంటున్నారు. మీ నుంచి ఎంత మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోవాలనుకున్నా కానీ మళ్ళీ మీ తిరిగి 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 మళ్ళీ మీ దగ్గరికి వస్తున్నారు. మీ కనెక్షన్లో ఎఫర్ట్స్ పెట్టాలి అని అయితే అనుకుంటున్నారు. దానికోసం ప్లాన్లు అయితే వేస్తున్నారు. మీ దగ్గరికి ఎలా రావాలి, మీతో ఎలా మాట్లాడాలి అని ప్లాన్లు అయితే వేస్తున్నారు. రెస్ట్ తీసుకుంటున్నారు. కనెక్షన్లో ఎఫర్ట్స్ పెట్టాలి అనుకుంటున్నారు. మీరు ఒక మదర్లీ నేచర్, మీకు అన్నీ ఒక మదర్లీ నేచర్, తనకి డబ్బు పరంగా కానీ ప్రేమ పరంగా కానీ అన్నీ మీరే ఇవ్వగలుగుతారు అని అయితే అనుకుంటున్నారు. మీ ఇలాంటి పర్సన్ తన లైఫ్లో ఎవరు లేరండి. మీరు అన్ని విధాలుగా తనని అన్ని విధాలుగా సఫిషియెంట్గా చూసుకుంటారు. డబ్బు అంటే డబ్బు ఇస్తారు, ప్రేమగా పూర్వకంగా చూసుకుంటారు. అన్ని విధాలుగా మీరు తనని చూసుకుంటారు అని అయితే అనుకుంటున్నారు.
खेलता ही नहीं है तो जीएफ
మీరు తన లైఫ్లో ఒక క్వీన్ లాగా అనమాట. మీరు ఒక ఎంప్రెస్ తన లైఫ్లో. మీకు ఏం తక్కువ లేదు, ఏది అడుగుతుంది తనకు ఇచ్చేంత కెపాసిటీ మీకు ఉంది అని అయితే అనుకుంటున్నారు. ఎలాగైనా సరే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు, చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు.
भैया स्पीड के पास है, स्पीड
మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీ కనెక్షన్నే గ్రోత్ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఈ కనెక్షన్ కోసం ఎఫర్ట్స్ పెట్టాలి, ఎలాగైనా సరే కష్టపడాలి, కనెక్షన్ని మళ్ళీ తన లైఫ్లోకి తెచ్చుకోవాలి అని అయితే అనుకుంటున్నారు.
तेरा क्या सीन है?
ఒక ప్యాషన్ న్యూ బిగినింగ్ అయితే చేయాలి అనుకుంటున్నారు. ఈ కనెక్షన్ పైన ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి.
रेट्रिक्स तो आ गया मेरी टीम में।
కనెక్షన్ వదులుకోవద్దు, మీరే తన కరెక్ట్ పర్సన్, కరెక్ట్ జోడి, మీరే తన సోల్మేట్ అని అయితే అనుకుంటున్నారు.
रेट्रिक्स आ गया।
చాలా ప్యాషన్గా ఉన్నారండి కనెక్షన్ పైన ఎఫర్ట్స్ పెట్టడానికి. కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారు, మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి మీతోని అని ప్లాన్లు అయితే వేస్తున్నారు. యూనివర్స్ని అయితే సెకండ్ ఛాన్స్ అయితే ఇయ్యమని అయితే కోరుకుంటున్నారండి. ఇదండి మీ పార్ట్నర్ మీ గురించి 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని మర్చిపోవాలన్నా మర్చిపోలేకపోతున్నారు. ఎలాగైనా సరే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటున్నారండి.
चल ठीक है तू।
ఇక్కడ నెంబర్స్ వచ్చేసి 9
हाँ, वो तो ठीक है भाई, मिराज आ रहा है।
7 8 2 5 3 22 20 28 3, 4, 5 ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయండి. ఇక్కడ రాశులు వచ్చేసి మిథునతుల కుంభరాశి, మేషసింహ ధనుసు రాశి, వృషభ కన్య మకర రాశి, కర్కాటక వృశ్చిక మీనరాశి అండి. ఈ వీళ్ళైతే నాకు కనిపిస్తున్నారు. మీరైతే ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలి మీతోని, మిమ్మల్ని మర్చిపోవద్దు, మీ లైఫ్లోకి రావాలి. పాస్ట్లో వీళ్ళు చాలా కష్టాల్లో ఉన్నప్పుడు మీరు ఆదుకున్నట్టున్నారండి, మళ్ళీ అవన్నీ గుర్తొస్తున్నాయి. మీకు చీటింగ్ చెయ్యొద్దు, పాస్ట్లో వీళ్ళు చీటింగ్ చేసినట్టున్నారు, మళ్ళీ మీకు చీటింగ్ చెయ్యొద్దు, ఎలాగైనా సరే మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు.
ये साला मैं स्नैपर साथ ये साला
చాలా ప్యాషన్గా ఉన్నారు. మీ గురించి అయితే తెలుసుకుంటున్నారండి, వేరే వాళ్ళ దగ్గర అయితే తెలుసుకుంటున్నారు.
आ रहा है
మీరు ఏ టైంకి ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అన్నీ మీ పైన అయితే ఒక స్పయింగ్ అయితే పెట్టారు, కన్నేసి అయితే పెట్టారు. మీ లైఫ్లోకి మళ్ళీ రావాలనుకుంటున్నారు, ప్యాషన్ అండ్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నాను.
तो आ जाएगा।
ఆయన ఎనర్జీ మొత్తం ఈ కనెక్షన్లో పెట్టి ఈ కనెక్షన్ అయితే గ్రోత్ చేయాలని అయితే అనుకుంటున్నారండి. మీ పర్సన్తో మీకు రీయూనియన్ ఉంది.
बंदे मारने का नहीं होता क्या भाई भाई?
24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు మిమ్మల్ని మర్చిపోవాలన్నా మర్చిపోలేకపోతున్నారు. ఇదండి.